మరి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ప్రధానమంత్రి గారితో కలిసి చర్చలు జరిపారండి. ఎంత హాస్యాస్పదంగా మాటలు ఉన్నాయని అంటే, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కి ప్రధానమంత్రి గారితో చర్చలంట. అసలు ప్రజల్ని తెలివైన వాళ్ళు అనుకుంటున్నారా, లేకపోతే మీరు చెప్పింది వినే రకం అనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లే. ఒకడేమో ప్రపంచ దేశాలు వార్ జరుగుతుందా, ఇజ్రాయిల్ కిను ఈ లెబనాన్ కిను ఇరాన్ కి సంబంధించి ఇంత ఈ క్రైసిస్ లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో ట్వంటీ ఫార్టీ సెవెన్ కి చర్చలు అంట. Two point four billion trillion dollar economy గురించి చర్చలు అంట. అసలు ఇంతకన్నా దారుణం ఏమైనా ఉందా అండి? అసలు అసలు ఈనాడు పేపర్లోను ఆంధ్రజ్యోతి పేపర్లోను ఈ రకమైన వార్తలు రాస్తారా? అసలు భారతదేశం యొక్క ఎకానమీ ఎంత తెలుసండి పోనీ చంద్రబాబు నాయుడు గారికి? Three point one trillion dollar economy. అలాంటిది ఆంధ్రప్రదేశ్కి two point four trillion dollar economy గురించి చర్చలండి. ఇంతకన్నా అసలు ఏమని అనుకుంటారు ప్రజలు? కనీసం జ్ఞానం కూడా ఉండట్లేదండి. ఇది కాకుండా రైల్వే జోన్ కి సంబంధించి గతం మేమున్నప్పుడే అది ఆమోదం తెలిపారు. కాకపోతే ఇక్కడ జరగాల్సింది ఏంటంటే అధికారికంగా శంకుస్థాపన జరగాలి. ఇంకెన్నిసార్లు మాటలు చెప్తా ఉంటారు? అప్పుడు మేము ఉన్నప్పుడు వాల్టేర్ డివిజన్ ని రిటైన్ చేస్తూ జరిగిన అంశము ఇప్పుడు వాల్టేర్ డివిజన్ ని మొత్తానికి తీసేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే భారతదేశంలోనే అత్యధిక రెవెన్యూ వచ్చే డివిజన్ ఏదన్నా ఉంది అని అంటే అందులో one of the divisions Waltair division. దాన్ని తీసే కార్యక్రమం చేస్తా ఉన్నారు, మొత్తం ఎత్తేసే కార్యక్రమం. ఇప్పుడు.